ఒక ఊరిలో గురవయ్య అనే ఒక పాలేరున్నాడు. అతనికి భార్య పున్నమ్మ ఉంది. గురవయ్య, పున్నమ్మ ఆ ఊళ్ళోని భూస్వామి రంగనాథం ఇంట్లో పనిచేస్తారు. వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు. గురవయ్య, పున్నమ్మ తమ కష్టంతోనే బిడ్డల్ని చదివిస్తూ ఉంటారు. ఎన్నాళ్ళు చేసినా ఈ పాలేరు పనిలో ఎదుగు బొదుగు లేదు. చాలీ చాలని జీతం. ఇలా అయితే ముందు ముందు రోజుల్లో మన బిడ్డల్ని మనం చదివించటం, ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయటం కష్టమయ్యా.
మరేం చేస్తామే, మనకు తెలిసింది ఈ పని నాయే. కూలి పనులకు వెళ్దామంటే ఆ ఒక రోజు ఉంటాయి, ఇంకో రోజు ఉండవు. పాలేరుగా అయితే సంవత్సరం మొత్తం పనుంటుంది.
అట కాదయ్యా, మన పిల్లల్ని ప్రైవేటు బడిలో చేర్పిద్దాము.
అమ్మో, ప్రైవేటు బడే? అంత డబ్బు మన దగ్గర ఎక్కడుందే పున్నమ్మ?
ఎట్టాగొట్టా సంపాదించాలయ్యా, పిల్లల భవిష్యత్తు కోసమేగా మనం ఏం చేసినా.
కానీ మన స్తోమత కూడా చూసుకోవాలి కదా. మన సంపాదన అంతంత మాత్రమేనాయే. ఇద్దరం రోజంతా గొడ్డులా చాకిరీ చేస్తేనే ఇల్లు గడిచేది. ఇక ప్రైవేటు స్కూల్లో చదువు చెప్పించే స్తోమత మనకెక్కడిది?
పట్నం వెళ్ళిపోదామయ్యా.
పట్నమా? అక్కడ మనకెవరు తెలుసు? అక్కడ ఏ పని దొరుకుతుందో తెలీదు, వాళ్ళెట్టంటోళ్ళో తెలీదు. అద్దె కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి, అన్నీ కొనుక్కోవాలి. ఖర్చులన్నీ ఎక్కువేనే అక్కడ.
వాటితోటే సంపాదన కూడా ఎక్కువే ఉంటుందేమో కదయ్యా.
ఏమోనే, పుట్టి బుద్ధెరిగిన తరువాత పట్నం వెళ్ళిందే లేదు. ఎందుకో తెలీదు, పట్నం అంటేనే భయం. పైగా మనకి అక్షరం ముక్క చదువు రాదు, ఏలిముద్ర వాళ్ళమాయే. అక్కడ మోసం తట్టుకోవడం మన వల్ల కాదు. ఏదైనా ఊళ్ళోనే చూసుకోవాలి.
అట్టాగే జరుగుతుందని ఎందుకు అనుకోవాలయ్యా, మంచి జరుగుతుందేమో.
ఏమోనే, నాకైతే ధైర్యం చాలట్లేదు. అక్కడ మనకెవ్వరూ తెలీదు. ఏదైనా జరిగితే దిక్కెవరే? మంచికి బదులు చెడు జరిగిందంటే తట్టుకోవటం మన వల్ల కాదు. అంతేకాదు, మన ఊళ్ళో అయితే బియ్యం లేకున్నా పక్కింట్లో బదులు తీసుకోవచ్చు. కూరగాయలు ఎవరో ఒకరి పొలంలో తెచ్చుకోవచ్చు. అక్కడవన్నీ మనకెవరు సాయం చేస్తారు? అన్నీ మనకాడే ఉండాలి. అంటే అన్ని సందర్భాల్లో అది జరగదు కదా. చాలా ఇబ్బందులు పడతామేమో. దూరపు కొండలు నునుపు తప్ప అంతకంటే ఎక్కువ ఉపయోగం ఏముండదు అక్కడ. నా మాటిను.
నువ్వు చెప్పింది కూడా నిజమేనయ్యా. సంపాదన ఎట్టా పెంచుకుందామా అని ఆలోచనలో అవన్నీ ఆలోచించలేదు. పోనీ ఓ పని చెయ్యరాదు?
చెప్పవే, ఏంటి?
జీతం పెంచమని అడుగుదామయ్యా.
వాళ్ళు వట్టి పిసినారులు. తేరగా వచ్చే పక్కవాడి రెక్కల కష్టమంటే వాళ్ళకి మహా ఆశ. జీతం పెంచుతారని నమ్మకం అయితే నాకు లేదు.
అడిగి చూడయ్యా, పెంచితే మనకే మంచిది కదా.
ఆ అట్టాగే.
అమ్మా, నాన్న, మీరు మమ్మల్ని చదివించడం కోసం కష్టపడుతున్నారు. మేం కూడా చదువు మానేసి మీతో పాటే పనికొస్తాం. వద్దమ్మా వద్దు, మాకంటే చదువు లేదు. కనీసం మీరైనా కాస్తో కూస్తో చదువుకుంటే బాగుంటది.
ఈ డబ్బు గురించి మీరు ఆలోచించకండమ్మా, శ్రద్ధగా చదువుకోండి. మా తిప్పలేవో మేం పడతాంలే
అని ఇద్దరూ భూస్వామి రంగనాథం ఇంటికి వెళ్ళి,
అయ్యా, మీరిచ్చే జీతం సరిపోవటం లేదు, కాస్త పెంచివ్వండయ్యా. ఆ ఇప్పటికే చాలా ఎక్కువ జీతం ఇస్తున్నాన్రా, ఇంతకంటే ఎక్కువ డబ్బులు ఇవ్వలేం. పిండి కొద్దే రొట్టె, ఎక్కువ ఆశ పడకూడదు.
అది కాదయ్య గారు, మా పిల్లలని ప్రైవేటు బడిలో చదివించడానికి ఈ జీతం సరిపోవట్లేదు.
పాలేరు పిల్లలు గవర్నమెంట్ బడిలో చదవడమే ఎక్కువ. అట్లాంటిది మా పిల్లలతో పాటు ప్రైవేటు బడిలో చదివిస్తారా? అయినా ఆడపిల్లలకి చదువెందుకట, మీతో పాటే పనికి తీసుకుపోండి. అదేంటయ్యగారు అట్టా అంటారు? మీ కూతుళ్ళలాగానే కదయ్యా నా పిల్లలు కూడా. ఏంటి, మా పిల్లలకు మీ పిల్లలకు పోలిక?
అయ్యయ్యో, అట్ట అనట్లేదయ్యా, మేము మామూలుగా చెప్తున్నామంతే.
మా ఉద్దేశం అది కాదయ్యా, ఏదో మా పిల్లలకి అక్షరం ముక్క చెప్పిస్తే రేపాళ్ల జీవితానికి కాస్త ఉపయోగపడుతుందని ఆశ. తినడానికి తిండి లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్టుందిరా మీ వరస. ఏదైనా మీ స్తోమత కొద్దే ఉండాలి. మీ పిల్లల చదువు కోసం మేము ఎక్కువ జీతాలు ఇవ్వాలంటే ఎట్లా కుదురుతుంది? మీ ఇష్టమైతే పని చెయ్యండి, లేదంటే మానేయండి. మాకొచ్చిన నష్టమేం లేదు, మేం వేరే వాళ్ళని పెట్టుకుంటాం.
ఆ మాటకి ఈ మాత్రం ఉపాధి కూడా పోతుందని భయపడిపోతారు గురవయ్య, పున్నమ్మ.
లేదులే అయ్యగారు, చేస్తాన్లే.
వాళ్ళిద్దరూ బాధగా యజమాని పొలం వెళ్ళి పనిచేస్తుంటారు. మనకేరే దారి లేదు, ఈ పని చేస్తామని వాళ్లకు తెలుసయ్యా, అందుకే అట్టా మాట్లాడుతున్నారు.
మన అవసరం అది, వాళ్లకు అవకాశం, చేసేదేముందే.
ఇది చాలా దారుణమయ్యా. కష్టపడుతుంది మనం, సంపాదిస్తుంది వాళ్ళు. మన కష్టం వల్ల వాళ్ళెంత సంపాదించుకున్నారో మన కళ్ళతో మనం చూస్తున్నాంగా.
కష్టం మనదే అయినా పొలాల ఆళ్లవే కదే.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనేది ఒకప్పటి సామెత. ఇప్పటి సామెత నోరున్నవాడిదే ఊరు. మనమేమో అలా నోరేసుకుని పడిపోలేమాయే.
మంచివాడు ఎప్పటికీ నాశనం కాడే. కష్టాన్ని నమ్ముకున్న మనలాంటోళ్ళకి ఆ దేవుడు అండగా ఉంటాడులే.
అట్టా అనుకుని తృప్తి పడటం తప్ప చేసేదేముందిలే.
అని ఇద్దరూ పొలం పని చేస్తుంటారు. ఆ రోజు రాత్రి గురవయ్యకు నిద్ర పట్టదు. ఎలాగైనా ఏదో ఒకటి చేసి తన జీవితాన్ని మార్చుకోవాలి, సంపాదన పెంచుకోవాలనుకుంటాడు. ఒకరోజు పొలం నుండి ఇంటికొస్తుండగా దారి మధ్యలో వెదురు కర్రలు కనిపిస్తాయి. వాటిని చూసిన అతనికి వెంటనే మెరుపులాంటి ఆలోచన వస్తుంది. గబగబా ఆ వెదురు కర్రలు తన చేతిలోని కొడవలితో కోసుకొని మోపు కట్టుకొని ఇంటికి తీసుకెళ్లాడు. ఈ కర్రలెందుకయ్యా?
ఇవేనే ఇక మీదట మనకు ఉపాధి, మనకి సంపాదననివ్వబోయేదివే.
అదెట్టా?
మనం ఈ వెదురు కర్రలతో తడికలల్లి ఊళ్ళో అమ్ముకోవచ్చు. అలాగే పేడ తట్టలు, వడ్లు పట్టే గంపలు, ఉట్టులు తయారు చేసి అమ్ముకుంటే బోలెడంత డబ్బు వస్తుంది.
ఆ బ్రహ్మాండమైన ఆలోచన చేశావయ్యా. కానీ మనకివన్నీ అల్లటం రాదు కదా.
నాకొచ్చు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళినప్పుడు ఆవిడ కాలక్షేపానికి అల్లుతూ ఉండటం చూసి నేను నేర్చుకున్నా. అదిప్పుడు మనకు పనికొస్తుందనుకోలేదు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకయ్యా, వెంటనే మొదలెట్టేద్దాం అని వెదురు కర్రలతో తడికలు, పేడతట్టలు, ఉట్టులను రాత్రింబవళ్ళు కష్టపడుతూ తయారు చేస్తారు. వారం రోజులలా గడుస్తుంది. వాటిని తయారు చేసి పక్కన పెడతారు. వారం రోజులుగా గురవయ్య, పున్నమ్మ పనిలోకి రాకపోవడంతో రంగనాథం వాళ్ళింటికొస్తాడు.
ఏంట్రా గురవయ్యా, పనికి రావట్లేదు?
ఇక మీదట రానయ్యా.
అదేంట్రా అలా అంటావు?
మీరే కదయ్యా జీతం పెంచమంటే పెంచేది లేదు, ఇష్టమైతే చెయ్యండి లేదంటే పోండి అన్నారు. అందుకే మానేస్తున్నాం. మాకు మీ దగ్గర పనొద్దులేండి, మీకు నచ్చినోళ్లనే పెట్టుకోండి అనడంతో బిక్కమొహం వేస్తాడు రంగనాథం. ఎందుకంటే వాళ్ల పొలాల్లో పనిచేయడానికి ఆ ఊళ్ళో పాలేరెవరూ దొరకరని రంగనాథంకి తెలిసినా గురవయ్యకి పున్నమ్మకి వేరే ఉపాధి దిక్కులేదు కాబట్టి తామేం చెప్పినా చేస్తారని, వాళ్ల కష్టాన్ని దోచుకోవచ్చని వాళ్ళ ఆలోచన. ఎవరు తీసుకున్న గుంతలో వాళ్లే పడతారన్నట్టు ఇప్పుడది వాళ్లకే తిరిగి కొట్టుకుంది. రంగనాథం ఉస్సూరుమంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరోవైపు వెదురు కర్రలతో తయారు చేసిన తడికలు, తట్టలు, ఉట్టులను ఊళ్ళో తిరిగి అమ్మడంతో చేతి నిండా డబ్బొస్తుంది. అది చూసి సంతోషపడిపోతారు గురవయ్య, పున్నమ్మ. ఇక మన కష్టాలు తీరిపోయినట్టేనయ్యా, మంచిగా మనిద్దరు ఆడపిల్లల్ని చదివిద్దాం.
అట్టగేనే.
అలా తట్టలు తడికలు అల్లుతూ రెండు చేతులా సంపాదిస్తుంటారు. కొద్ది రోజులకి వాళ్ళ జీవితాలే మారిపోతాయి. తినడానికి తిండి లేని పరిస్థితి నుండి ఆర్థికంగా కాస్త మెరుగుపడతారు. దాంతో గురవయ్య కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది.